Anji గారు, ఈ పొంగల్ మీకు చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ.
అవునండి.
ఇటు గేమ్ చేంజర్ చేశారు, అటు Madha Gaja Raja చేశారు, అక్కడ సూపర్ హిట్ అయింది. ఇక్కడ కూడా అలాంటి రిజల్ట్ వచ్చి ఉంటే బాగుండేది. ఎందుకంటే మీరు చాలా కష్టపడ్డారు ఈ సి- ఆ సినిమా కోసం, గేమ్ చేంజర్ కోసం.
అంతేనా క్వశ్చన్? ఓకే.
వచ్చుంటే బాగుండేది కదా.
నేను నా రెస్పాన్సిబిలిటీ మాత్రమే తీసుకోగలం కదా. ఒక క్యారెక్టర్ నేను ఎలా డి- నా- నా- నన్ను నన్ను నమ్మి డిజైన్ చేసినప్పుడు అది మనం ఎలా డెలివర్ చేస్తున్నాం, దానికి హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నామా అనే దాని మీద మన మనకి ఇచ్చిన వర్క్ అక్కడితో అయిపోతుంది. మూవీని ఆడించాలనేది మా తపన. దానికోసం ప్రమోషన్స్కి వెళ్ళడము, ఆడియన్స్కి మూవీ గురించి చెప్పడము, ఈ టైంకి రిలీజ్ అవుతుంది చూడడం, ఇవన్నీ. అది దాటి ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి మాట్లాడాలంటే దానికి ఒక సెపరేట్ ఇంటర్వ్యూ పెట్టాలి, ఎందుకని ఇది అందరికీ తెలుసు. సో కొన్ని మూ కొన్ని మూవీస్ మనం ఆ, మనం పర్సనల్గా నమ్మి మనం దాని మీద ఇన్వెస్ట్ చేస్తాం. నేను గేమ్ చేంజర్లో two hundred percent inform invest చేశాను. And I feel very happy about audience. Game Changer చూసిన తర్వాత నా నాతోటి మాట్లాడిన జనరల్ ఆడియన్స్ ఎవరో సినిమా బాగాలేదని చెప్పలేదు ఇప్పటి వరకు. మంచి సినిమా, మంచి సినిమా అనేది it's it's a very good mention. మంచి సినిమా అనేది, సినిమా బాగుండడం వేరు, మంచి సినిమా వేరు. గేమ్ చేంజర్ అందరూ నాకు మంచి సినిమా, చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పారు, which is which is more than enough for me. And మిగిలినవన్నిటి గురించి మాట్లాడాలంటే మనం ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు మాట్లాడుకోవాలి. And some sometimes you know we get hurt, no, it hurt so badly. So that's all it is, yeah.